గౌరీ సమేత భూపతేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో.
హలో అందరికీ, welcome back to my channel. ఈ రోజైతే నేను మీ ముందు కొత్త ప్లేస్తో అయితే వచ్చేసానండి. ఇది ఎక్కడో లేదు, ఏకసిరి గ్రామం, చిట్టమూరు మండలం, నెల్లూరు జిల్లాలో అయితే మనం ఇప్పుడు ఉన్నామండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే పూర్వం భీముడు బకాసురుడు గురించి చాలా మందికి చిన్నప్పుడు కథల్లో వింటూనే ఉన్నాము, మనకి తెలుసు కూడా. ఆ బకాసురుని వధించిన ప్లేస్గా అయితే ఈ ప్లేస్ని అయితే చెప్తూ ఉన్నారండి. లోపలికి వెళ్ళి ఆలయం యొక్క చరిత్ర అయితే పూర్తిగా తెలుసుకుందాం పదండి. చెప్పండి.
ఓం నమశివాయ. శ్రీ శ్రీ గౌరీ సమేత శ్రీ భూపతేశ్వర స్వామి దేవస్థానం సుమారు రెండు వేల సంవత్సరంలో ఈ దేవస్థానం ఇక్కడ స్టార్ట్ అయింది. మేము మా గురువు కొంతమంది శిష్యులు ఈ దేవస్థానాన్ని అంటే ఈ కొండ మీదనే సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ ఒక కోనేరు ఉంది, ఆ కోనేరు చూద్దామని మేము వచ్చాము. ఇక్కడ పశువులు మేపే బోపయ్య అనే అతను ఇక్కడ ఒక శివలింగం ఉందని చెప్పి మాకు చెప్పగా మేమంతా ఏంటంటే ఆ శివలింగం ఎక్కడుందని వెతికి ఈ చెట్లలో పొదల్లో ఉన్న ఈ స్వామిని బయట తీసి అప్పటి నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఈ కార్యక్రమాలు ఇంతెంతగా పెరుగుతూ ఈరోజు ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమాలు, ప్రతి మాస శివరాత్రి, పౌర్ణమి సాయంత్రం ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేకాలు, పల్లకి సేవలు, అదేవిధంగా శివరాత్రి రోజు అతి వైభవంగా కొన్ని వేల మంది జనంతో ఇక్కడ స్వామివారి భక్తులు ఇక్కడ చేరుకొని స్వామివారి పూజలు అందుకుంటున్నారు. ఈ దేవస్థానం పూర్వ చరిత్ర ఎత్తుకుంటే ఇది పాండవుల కాలంలో పాండవులు అరణ్యవాసం వచ్చినప్పుడు ఈ యొక్క యాకసిరి నగరంలో నివాసం ఉన్నారంట. ఆ నివాసం అంటే మన పూర్వీకులు చెప్పిన కథ ఇది. ఆ నివాసం ఉన్నప్పుడు ఇక్కడ బకాసురుడు అనే రాక్షసుడు నివాసం ఉండేవాడంట. ఆయన చేత ఈ శివలింగానికి పూజలు అందుకుంటూ ఆ బకాసురుడు ఇక్కడే ఉంటే యాకసిరి గ్రామం నుంచి వంతుగా రోజుకొక మనిషి, బండి బండిడు అన్నము, రెండు ఎద్దులు ఇట్లాగా ఆహారంగా ఆ స్వామికి, ఆ భూపతేశ్వర స్వామికి అంటే ఆ బకాసురుడికి పంపిస్తున్నారు. అది గమనించి ఒకరోజు ఒక బ్రాహ్మణ కుటుంబం బాధపడుతుండగా ఆ పక్కనే ఉన్నటువంటి పాండవుల యొక్క తల్లి కుంతీదేవి, ఎందుకమ్మా బాధపడుతున్నావు అని అడగా, ఇది పరిస్థితి, నాకున్నది ఒకే ఒక బిడ్డ, ఆ బిడ్డ నా వంతు వచ్చింది, ఈరోజు ఆ బిడ్డ ఆహారంగా పంపించాలి, మరి ఏంది నా పరిస్థితి అని బాధపడుతుంటే, అమ్మా నువ్వు బాధపడబాకు, నాకు ఐదు మంది కొడుకులు ఉన్నారు, వారిలో ఒకరిని నేను ఆహారంగా పంపిస్తాను, నువ్వు బాధపడబాకు తల్లి అని చెప్పి ఆమె నచ్చజెప్పి భీము భీమసేనుడిని ఆ బండి మీద ఎక్కించి పంపిస్తారనమాట. అప్పుడు ఆ భీమసేనుడు ఈ వచ్చే ఈ మధ్యలోనే ఈ ఆహారం అంతా భుజించేసి కొత్త ఖాళీ బండితో ఇక్కడికి చేరుకుంటాడు. ఈ బకాసురుడు అనే రాక్షసుడు ఆవేశంగా భీమసేనుడితో యుద్ధానికి దిగ్గా భీమసేనుడు ఆ యొక్క రాక్షసుడిని వధించాడు అనమాట. అప్పుడు బకాసురుడు అనే రాక్షసుడు ఇక్కడ వధించబడినాడని కథ ఉంది. ఇక్కడ గృహగోడు ఉందన్నమాట, బకాసురు గృహగోడు ఉంది. ఈ కోనేరు కూడా పాండవుల కాలంలో చెక్కిన కోనేరు అని చెప్తారు. ఆ తర్వాత చరిత్ర ఎత్తుకుంటే మనుమసిద్ధి మహారాజు పీరియడ్లో మనుమసిద్ధి యొక్క సామంత దేశం మాల్వాయి నగరు, మన పక్కనే ఉంది మాల్వాయి కోట, ఆ మాల్వాయి నగర్ అంట. ఆ సామంత రాజులైనటువంటి ఆ రాజుల్ని ఈయన సందర్శనార్థం వచ్చేవాడంట. పర్యటనకు వచ్చినప్పుడు ఈ యాకసిరి తిప్ప మీదకి వచ్చి ఈ శివలింగానికి పూజలు చేస్తూ ఇక్కడ ఆయన యొక్క పనివారు, ఆయన యొక్క ఏనుగులు, గుర్రాలు అవన్నీ ఇక్కడే ఉండి పూజలు చేసుకొని వాళ్ళు నివాసం ఉండిపోయేవాళ్ళంట. ఇదండి ఈ దేవస్థానం యొక్క చరిత్ర. ఈ దేవస్థానం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ప్రజల యొక్క ఆశీస్సులతో, అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ దేవస్థానం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఓం నమః శివాయ.
మీరు నడతారా?
శివలింగాల గురించి తెలియదు కదా చాలా మంది.
ఆ శివలింగాలు మంచిదా?
పర్లేదు.
పర్లేదు, వినిపిస్తుంది.
ఓం నమః శివాయ. ఈ దేవస్థానం యొక్క సన్నిధిలో శివలింగాల ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ శివలింగాలు వెయ్యిన్ని నూట పదహారు శివలింగాలు ప్రతిష్ఠించాలని మేము సంకల్పించాము. అంటే ఇది మా యొక్క సంకల్పం కాదు, భగవంతుని యొక్క సంకల్పం. భగవంతుడి యొక్క సంకల్పం మా చేత ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తున్నాడు. ఇప్పటికీ నాలుగు వందల శివలింగాలు ప్రతిష్ఠ జరిగింది. ఇంకా ఏడు వందల చిల్లర శివలింగాలు ప్రతిష్ఠ చేయాల్సి ఉంది. భక్తులు ఎవరైనా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మరణించినా, లేదు వాళ్ళ బిడ్డల యొక్క దోషాలు ఏదైనా ఉన్నా నివారణ కొరకు అనేక మంది ఇక్కడ శివలింగాలు ప్రతిష్ఠ చేస్తున్నారు. అట్లా ఇంకెవరైనా ప్రతిష్ఠ చేయాలనుకున్నా కూడా వచ్చి ప్రతిష్ఠ చేయొచ్చు. ఎంతేనమ్మా? ఇంకెంత
అంటే మనం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయవచ్చు.
లేదమ్మా, మీరు అమౌంట్ కట్టేస్తే మేము తెప్పిస్తాం, దేవస్థానం తరపున తెప్పిస్తాము.
దేవస్థానం చూస్తారు
పూజా కార్యక్రమాలకి, ఆ షెడ్లకి అన్ని కార్యక్రమాలు మేమే జరిపిస్తాము ఇక్కడ.
సరే.
అదేవిధంగా ఆదివారం అన్నదాన కార్యక్రమానికి కూడా దేవస్థానానికి ఐదు వేల ఆరు వేల చిల్లర కడితే మేము అన్నదాన కార్యక్రమం, స్వామికి అభిషేక కార్యక్రమాలు జరిపిస్తాం.
ప్రతి ఆదివారం.
ప్రతి ఆదివారం జరుగుతుంది అన్నదానం.
పోతే మీరు అడిగారు కదా మేడం, లోపల చెట్టు ఏందని, ఆ చెట్టు
చెట్టు
అది.
కింద పాండవులు నివాసం ఉండారంట ఇక్కడ ఇక్కడ ఏదో కొన్ని సంవత్సరాల క్రితం అనుకో.
ఇక్కడ
అప్పుడు వాళ్ళ అమ్మ ఆల్రెడీ ఇప్పుడు కుంతిదేవి ఉంది కదా, ఆమె దాహం అనే తలకి అప్పట ఆడుండే బావిలో బావి దొవ్వారు వాళ్ళు, వీళ్ళే పాండవులు ఐదు మంది. అప్పుడు ఏమేమో వస్తువులు ఏమున్నాయి ఏమో కానీ చేతులతోనే దువ్వేశారంట.
ఓం భాణిన్యే నమః, ఓం చాపిన్యే నమః, ఓం పాశిన్యే నమః, ఓం అంకుశిన్యే చతుష్పది అష్టాభూపతి.
ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం ప్రభవాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే సర్వేభ్యః సర్వేభ్యః నమస్తే. ఈ గౌరీ సమేతస్య భూపతేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో స్వామి దగ్గర ఉన్నటువంటి చెట్టు ఎంతో విశేషమైంది. ఆ చెట్టు పేరు ఆర్రి చెట్టు అని అంటారు. ఆ చెట్టు ఉన్నంత ఉన్న చోటుల్లో ఆ చుట్టుపక్కల అర కిలోమీటర్ వరకు కూడా ఎటువంటి పిడుగు అనేది కూడా పడదు. ఎంత పెద్ద పిడుగు వచ్చినా సరే ఆ చెట్టు పక్కకు తోసేస్తుంది. పూర్వంలో ఇక్కడ పాండవులు వనవాసం చేసే సమయంలో ఆ చెట్టు కింద ఉండటం వాళ్ళకి ఎంతో సురక్షం అని చెప్పి ఈ కొండ మీద ప్రాంతాల్లో ఈ చెట్టు దొరకడం వల్ల వాళ్ళు ఇక్కడ నివాసం ఉన్నట్టుగా ఈ మా పూర్వీకులంతా కూడా చెప్తూ వస్తూ ఉన్నారు. మీకు ముందు కనిపిస్తున్నటువంటి ఆ చిన్న శివలింగం కూడా ఇక్కడ మనకి కొండలో దొరికి, ఆ దొరికినప్పటి నుంచి కూడా ఈయనకి భూపతేశ్వర స్వామి అనేటటువంటి నామధేయాన్ని పెట్టుకొని ఆయనకి నిత్యం కూడా అర్చనలు నైవేద్యాలు అనేటివి చేస్తూ ఉన్నారు. ఈ గుళ్ళో విశేషంగా ఆదివారం రోజు స్వామికి పంచామృత అభిషేకం జరుగుతుంది, అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు విశేషంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దర్శనాలు అర్చనలు ఇవన్నీ కూడా జరుగుతాయి. శివరాత్రి రోజు ఉదయం ప్రాతకాలంలో అభిషేకము, సాయంకాలం స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణము, అలాగే లింగోద్భవ కాలంలో స్వామికి విశేషంగా మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వామికి ప్రతిరోజు నైవేద్య కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతాయి. మీకు ఈ కొండలో బకాసురుడి గృహ అని ఒక చిన్న గృహ ఉంటుంది. బకాసురుడైన బకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఆయన ఒక చిన్న రాయి యొక్క వర్ణనలోకి మారిపోయి అటు అక్కడ ఉన్నటువంటి చిన్న గృహలో ఎవరికి కనిపించకుండా నివాసం ఉండేవాడట. అలా నివాసం ఉంటూ ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలన్నిటినీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడట. వాళ్ళని చంపేస్తూ వాళ్ళని తింటూ ఇటువంటి సమస్యలన్నీ ఉండగా పాండవులు వనవాసం చేసేటటువంటి సమయంలో ఈ ఇబ్బందినంతా ప్రజలకు కలిగేటటువంటి ఇబ్బందిని గమనించి బకాసురుడి యొక్క సంహారాన్ని ఇక్కడ చేశారు. అదేవిధంగా మీకు వెళ్ళే దారిలోనే బావి ఒకటి కనిపిస్తుంది. ఈ బావి మనకు చూసినట్లుగా అయితే ఒకే రాయిలో చెక్కినటువంటి కోనేరులాగా మనకు కనిపిస్తుంది. ఎక్కడే కానీ దానికి రంధ్రాలు కానీ ఇటువంటివి ఏమీ కనిపించవు. ఒక పెద్ద రాయిని తీసుకొని వచ్చి ఒక కోనేటి ఆకారంలో చెక్కితే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఆ కోనేరు మనకు కనిపిస్తుంది. కోనేరు లోపల బావి ఉండడం ఇక్కడ ఎంతో విశేషం, అది కూడా మనం చూడవచ్చు. ఈ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఔషధానికి సంబంధించినటువంటివి అని పూర్వీకులు చెప్తూ వస్తూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉండే గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళకు వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యలని తీర్చుకోవడం కోసం ఈ యొక్క నీళ్ళని తీసుకుంటూ ఉండేవారట.
ఇప్పటికీ కూడా ఆ నీళ్ళని ఎన్నో ఔషధాలకు వాడుతున్నట్లుగా, చిన్న చిన్న వ్యాధుల్ని నివారణ చే నివారణకి వాడుతూ ఉన్నట్టుగా ఈ చుట్టుపక్కల చెప్తూ ఉన్నారు. ఈ ఆలయం విశేషం ఏమిటయ్యా అంటే ఆ బావిలో ఉన్న తీర్థం ఎప్పటికీ ఆ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఎంత ఎండ వచ్చినా కూడా నిరంతరం అలానే ఉంటాయి. ఆ బావిలో నుంచి ఎన్నో సొరంగ మార్గాలు ఉన్నాయని కూడా పూర్వీకులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆ చెట్టు కింద స్వామి ఉండటం కూడా ఇక్కడ ఎంతో విశేషం. హిరణ్యపాత్రం భదో పూర్ణం దదాదేవతభ్యో సానేతి ఏకథా బ్రహ్మణువారది ఏకథైవ యజమాన ఆయుష్తేజో దధాతి. ఒక్కొక్కరు ముందుకు వచ్చి నందీశ్వర స్వామినే నమో నమః. మేదినే అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్ష ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
ఇక్కడైతే చూడొచ్చండి, నాగ ప్రతిమలు కూడా ప్రతిష్ఠించున్నారు. అలాగే ముందుగా గణపతి విగ్రహము, అలాగే సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం కూడా ఉందండి. దాంతో పాటు గోశాల కూడా ఇక్కడ కట్టున్నారు. ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదండి. మనకి ఎక్కడైతే చూడొచ్చండి, గోశాల కూడా ఉంది, కానీ ఆవులు మేతకైతే వెళ్ళున్నాయి. అలాగే దాంతోపాటు ఇక్కడ నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించున్నారండి. ఎవరైనా అంటే శనివారాలు ఎక్కువగా నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళు దగ్గరగా ఉంటే ఇక్కడ వచ్చి కూడా ప్రదక్షిణలు చేసుకొని వెళ్ళొచ్చండి. చూడ్డానికైతే చాలా పీస్ఫుల్గా అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. మనకు చూడొచ్చు ఎంత విస్తీర్ణంలో ఇంత ప్రశాంతమైన వాతావరణంలో కట్టున్నారనేసి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా కుండీల్లో ఏర్పాటు చేసినటువన్నీ నవగ్రహాల చెట్లు అంటండి. ఇక్కడే అన్ని చెట్లు ఒకే దగ్గర ఏర్పాటు చేస్తున్నారు.
ప్రజెంట్ అయితే మనం గుడి దగ్గర నుంచి ఇక్కడ మర్రి చెట్టు కింద ఒక సొరంగ మార్గం లాగా అయితే ఉందంటండి. గుడిలో పూజారి వాళ్ళు అయితే చెప్పారు కాబట్టి మేమైతే అక్కడికి వెళ్తా ఉన్నాము. ఇదంతా అడవి కాబట్టి జంతువులు నీళ్ళు తాగే తవ్వారు అనేసి వాళ్ళు నమ్ముతూ ఉన్నారండి. ఒకసారి అయితే వెళ్ళి చూసేసి వద్దాం రండి. వాళ్ళు చెప్పిన ప్లేస్ అయితే ఇదే అండి. పూర్వం ఇక్కడ జంతువులు నీళ్లు తాగేదానికైతే ఈ కొలను లాగా ఏర్పాటు చేస్తున్నారంట. మీరు చూడొచ్చు ఒక్కొక్క బండ ఎంతెంత పెద్దదిగా ఉందో. అలాగే కింద శివయ్యను కూడా ప్రతిష్ఠించున్నారండి. దీంట్లో అయితే మనకు మూడు చెట్లు అయితే కనిపిస్తా ఉన్నాయండి. ఒకదాని లోపల ఒకటి రావి చెట్టు, మర్రి చెట్టు, ఇంకొక చెట్టు. మీరు చూడొచ్చు ఎంతెంత పెద్ద బండలుగా ఉన్నాయో ఒకసారి అయితే. ఇదండి మొత్తానికి ఏకసిరి గ్రామం యొక్క చరిత్ర. అలాగే ఇప్పుడు పూజారి గారు చెప్పిన విషయాలన్నీ ఇక్కడ జరిగినటివే అంట. మనం ఇప్పుడైతే బకాసురుడు తవ్వించిన బావి దగ్గరకైతే వెళ్దామండి. అదైతే అటు సైడ్ ఉంది. అది ఇంకొక వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. Please subscribe to my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి.